హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఇది మన యొక్క రెండవ బిట్ అండి. సో చూసుకోవచ్చు. సో ప్రజెంట్ మనము మన యొక్క రెండవ బిట్లో ఉన్నాము. తుఫాను ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత మనము ఒక స్ప్రే చేయడం జరిగింది. Acerbo Vishwa plus twenty eight packet కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో ఇవాళ చూసుకున్నట్లయితే మనం స్ప్రే చేసి ఎగ్జాక్ట్లీ ఫోర్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఎదుగుదల చూసుకున్నట్లయితే ఉంది. సో విశ్వ కొట్టాము ఎదుగుదల కోసము, ఎదుగుదల అయితే ఉంది. ఎండ కనబడతా ఉంది. ఎండ ఫోకస్ వల్ల మీకు కొంచెం కలర్ డిఫరెన్స్ అయితే కనబడవచ్చు. తోట అయితే క్లియర్గానే ఉంది. అండ్ దీన్ని చూసుకున్నట్లయితే ఇప్పుడే పాడు చేయించడం జరిగింది. సో నిన్ననే పాడు చేయించడం జరిగింది. సో దీనికి ఎగ్జాక్ట్గా పాడు చేసి దగ్గర దగ్గర నెల దాటింది, దగ్గర ఇరవై ఐదు రోజుల పైబడే దాటింది. సో మందు అయితే విడిచేసింది తోట. సో దానిపైన మనము ట్వంటీ ఎయిట్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. ఆ మందు కొంచెం తిరిగి ఆ పవర్ అనేది పుంజుకోవాలని చెప్పేసి. సో విశ్వ ప్రభావం అయితే కనబడతా ఉంది. అదేవిధంగా acerbo కొట్టాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా కొమ్మకులుడు కనబడతా ఉన్నప్పుడు సో ఆ కొమ్మకులుడు కూడా అక్కడతో స్ట్రక్ అవుతా ఉంది. కొత్త అయితే కనబడతలేదు. ఇవన్నీ కూడా పాతయే, ఆ రోజు నాలుగు రోజుల క్రితం ఉన్నటువంటివే. సో కొత్త అయితే కనబడతలేదు. ఇప్పుడు acerbo అయితే కొట్టుకున్నాను, మంచి రిజల్ట్ అయితే ఉంది కొమ్మకులుడు పైన. అదేవిధంగా పండాకు సమస్య కూడా మనకు కొత్త వాటికి అయితే రావట్లేదు, పాత ఆకులు మాత్రమే ఉన్నాయి. ఇవన్నీ కూడా పాత ఆకులే, ఇవి రాలిపోవాలి, ఇంకా రాలలేదు. కొన్ని రాలుతాయి, ఇంకా ఒక six to seven eight days పడుతుంది పూర్తిగా ఆకులన్నీ రావా రాలాలంటే. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు రిజల్ట్ అయితే పర్లేదండి. Acerbo plus Vishwa and twenty eight కాంబినేషన్లో కొట్టుకున్నది. సో మీరు ఇదే కాంబినేషన్లో కొట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఎటువంటి ఫంగిసైడ్ అయినా వాడుకోండి, దాంట్లో విశ్వ కలుపుకొని స్ప్రే చేసుకోండి. పూర్తిగా గ్రోత్ స్టాప్ అయిపోయింది. నేను కొట్టిన రోజు మీరు చూడండి, పూర్తిగా గ్రోత్ అనేది లేదు తోట, అసలు ఎక్కడ ఒక చిన్న ఆకు కూడా తీస్తలేదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మంచి గ్రోత్ అయితే తిరిగి పుంజుకుంది తోట. సో ఇప్పుడు దీనికి ఒక్క తడి కట్టామంటే బ్రహ్మాండంగా తోట అయితే మళ్ళీ తిప్పుకుంటుందండి. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ తుఫాను ఏదైతే ఉందో ప్రతి ఒక్క రైతు మహాశయులకు మనకు తీరని నష్టాన్ని అయితే నెలకొల్పింది, మనకు పెట్టుబడి భారాన్ని చేసింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మన దిగుబడిని కూడా తగ్గించింది. మొత్తం చూడండి ఏ విధంగా రాలిపోయి ఉన్నాయో. సో కాపు కాపు డ్యామేజ్, కాపులోకి ఉన్నటువంటి తోటకు కాపు డ్యామేజ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళా పెట్టుబడి పెరగడం జరిగింది. సో కలుపు నివారణ మళ్ళీ పాడు చేయించడం, దీనికి ఇంకో పాడు చేపిస్తాను అనుకోలే, బట్ పాడు చేయించడం జరిగింది. ఆ విధంగా పరిస్థితులు అయితే ప్రతి ఒక్క రైతులకైతే నెలకొల్పింది. సో ఈ తుఫాన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నష్ట రైతుకైతే నష్టం నెలకొల్పిందండి. సో చెప్పలేని రోగాలు తోటకు ఈ పాటికి దగ్గర దగ్గర రెండు మూడు స్ప్రే చేసేటోళ్ళం కనీసం స్ప్రే చేయడానికి ఆలోచించేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి ఈ తుఫాను. సో మీకు పండాకు సమస్య ఈ విధంగా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా నేనైతే చెప్పినటువంటి స్ప్రేయింగ్స్ అయితే వాడుకోండి, పర్లేదండి, చాలా బాగుంది. Vishwa Acerbo and twenty eight combination అయితే బ్రహ్మాండంగా ఉంది, మంచి రిజల్ట్ అయితే కనబడతా ఉందండి.